Kannada star hero Upendra గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన పనే లేదు. దర్శకుడిగా, హీరోగా Upendra తెలుగు ప్రేక్షకులకు సుపరిచితుడు. భారతీయ సినీ ఇండస్ట్రీలో నటుడిగా, దర్శకుడిగా Upendra కు మంచి గుర్తింపు ఉంది. తొంభైల్లో ఉన్న Upendra సినిమాలు చేసిన హంగామా అంతా ఇంత కాదు. కన్యాదానం, రా, ఏ, Upendra, రక్త కన్నీరు వంటి సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్లు సొంతం చేసుకున్నాయి. Upendra నుంచి సినిమా వస్తుందంటే ఓ వర్గం ప్రేక్షకులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తారు. విభిన్నమైన కథలు ఎంచుకుంటూ సినిమాలు చేయడం Upendra స్టైల్. అప్పట్లో Upendra సినిమా అంటే కర్ణాటకలో థియేటర్స్ దగ్గర జాతరను తలపించే వాతావరణం ఉండేది. తెలుగులో కూడా అలాగే లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్నారు Upendra. ఆయన నటించిన Upendra సినిమా ఇప్పటికీ తెలుగు ప్రేక్షకులు గుర్తు ఉంటుంది. God is great, I am the god అంటూ Upendra చెప్పిన డైలాగ్ ఇప్పటికీ రీల్స్లో హల్చల్ చేస్తూనే ఉంటుంది సోషల్ మీడియాలో. కానీ గత కొన్నేళ్లుగా సొంత దర్శకత్వానికి గ్యాప్ ఇచ్చారు. కేవలం హీరోగా మాత్రమే Upendra సినిమాలు చేస్తూ ఉన్నారు. గత ఏడాది కబ్జా సినిమాతో ఆడియన్స్ను పలకరించారు. అయితే ఎన్నో ఏళ్లుగా దర్శకత్వానికి దూరంగా ఉన్న Upendra ఇటీవల మరోసారి మెగాఫోన్ పట్టారు. స్వీయ దర్శకత్వంలో యుఐ అనే సినిమా చేశారు. ఈ సినిమా డిసెంబర్ ఇరవైన వరల్డ్ వైడ్గా థియేటర్లో రిలీజ్ కానుంది. ముందు రోజు ప్రీమియర్స్ కూడా పడుతున్నాయి. అయితే ప్రీమియర్స్ నుంచి ఈ సినిమా టాక్ వచ్చింది. ఈ సినిమా నుంచి ఇటీవల రిలీజ్ అయిన పోస్టర్స్ కానీ గ్లిమ్స్ కానీ సినిమాపై హైప్ను మరింత క్రియేట్ చేశాయి. డిఫరెంట్ కాన్సెప్ట్లతో సినిమాలు తీసే ఉప్పి యుఐ సినిమాలో ఏం చూపిస్తారనే ఆసక్తి ప్రేక్షకుల్లో కనిపించింది. ఎట్టకేలకు దీనికి సమాధానం దొరికింది. యుఐ చిత్రానికి సంబంధించిన టాక్ వచ్చింది. ప్రపంచంలో ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి. గ్లోబల్ వార్మింగ్, కోవిడ్ నైన్టీన్, ద్రవ్యోల్బణం, ఏఐ, నిరుద్యోగం, ప్రపంచ యుద్ధాలు, వాటి పర్యవసానాలు ఈ సినిమాలో అన్నీ కలగలిపి చూపించారు. రెండు వేల నలభైతో ప్రపంచం ఏ విధంగా ఉండబోతోంది, తిండి, ఫోన్, ఇతర యుద్ధాలు ఇవన్నీ కూడా హైలైట్ అంశాలుగా చూపించారు. ఆయుధాలు, గ్రహాలు, తిండి, మొబైల్ టెక్నాలజీ ఇవన్నీ ఏ విధంగా మనపై ప్రభావాన్ని చూపిస్తాయనేది ఈ సినిమాలో చాలా హైలైట్గా చూపించారు. యుఐ వీటన్నిటికీ కూడా హైలైట్ ఉండబోతోంది. మొత్తానికి రెండు వేల నలభై కల్లా ఆహారం కోసం ఒకరినొకరు చంపుకునే రోజులు రాబోతున్నాయి. మానవ సంబంధాలే ఉండవు, ఆర్థికంగా అంతా ఉంటుంది. ఇదే సినిమాలో హైలైట్ అట. ఇందులోని Upendra నటన సినిమాకి మరింత ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని అంటూ ఉన్నారు. అయితే ఇప్పటివరకు ఏ సినిమా కూడా ఇలాంటి స్టైల్లో రాలేదని, సరికొత్త థీమ్తో ఈ సినిమా తీశారని సినిమా టాక్ అయితే వస్తోంది. మొత్తానికి ఈ సినిమాకి తెలుగులో కూడా భారీగా ప్రమోషన్ చేశారు. అయితే తాజాగా వస్తున్న టాక్ ప్రకారం చూస్తే ఈ సినిమా మరో సూపర్ హిట్ అవుతుందని టాక్ అయితే వస్తోంది ఇప్పటికే సినిమా చూసిన వారి నుంచి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.